అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా ఈ కొత్త సంవత్సరంలో బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు బంగాళదుంప మెంతాకు కర్రీ అని చేస్తున్నానండి. ఈ కర్రీ మా అమ్మమ్మ చాలా బాగా చేసిద్ది. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు మా క్యారేజ్ బాక్స్ అయితే ఎక్కువ ఏ చేసేవాళ్ళు, అప్పుడు చాలా బాగుండేది. ఇప్పుడు నేను కూడా నేర్చుకున్నాను కాబట్టి ఎలా ఉందో మీకు చేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. కానీ కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు వేసుకున్నాం. కొంచెం బాగా వేగాలి. కొంచెం కరివేపాకు బాగా వేపుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్, ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. అయితే చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళారండి, ఇంకా రాలేదు. అసలు పొద్దున లెగడం ఆలస్యం, ఇక్కడే కదా ఇంకా వెళ్ళిపోతున్నారు, పిల్లలతో ఆడుకుంటున్నారండి. ఇదిగోండి ఇప్పుడు అది కొంచెం వేగిపోయింది కదా అల్లం చున్నుల్లిపాయి. ఇప్పుడు మనం మెంతాకు ఇదిగోండి ఇది కొంచెం బాగా నీట్గా కడిగేసుకొని ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. బాగా వేపేసుకోవాలి. ఆకుని ముందు ఎందుకు ఆయిల్లో వేసామంటే ఈ ఆకులో కొంచెం చేదు ఉండిద్ది కదా, ఆ చేదు కొంచెం పోయేదాకా మనం ఇలా వేపుకోవాలి. ఇది వేగే లోపల మనం దుంపలు కోసేద్దాం. ఇదిగోండి నేను ముందుగానే ఇలా తొక్కులు తీసేసాను దుంపలకి. ఇప్పుడు వీటిని ముక్కలు కోసేద్దాం. చిన్న ముక్కలు కోసేసాను. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసేసుకుందాం. ఉంది కదండి, అంటే ఆకులున్న చేదు అంటారు కదా, అది స్మెల్ అనేది వస్తుంది కొంచెం లైట్గా, పచ్చి వాసన పోతుంది ఆకులో. మనం ముందుగానే వేస్తే కూర కొంచెం చేదు వచ్చింది, అందుకనే ఆకు అనేది కొంచెం ముందుగానే వేపుకోండి. కొంచెం సాల్ట్ సాల్ట్ కొంచెం వేసాం కదా, కొంచెం పసుపు ఇలా కలిపేసుకోవాలి. నేనైతే ఒక టమాటా వేస్తున్నాను, వేయాలనుకుంటే వేయండి, లేదంటే అవసరం లేదు. ఇదిగోండి చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. నేను మూత పెట్టేసాను. కొంచెం వాటర్ పోసి మగ్గనివ్వాలి. ఇదిగోండి ఉడకనివ్వాలి ఇంకొంచెం. మనం వాటర్ పోసాం కదా, ఆ దుంపలు అనేది బాగా మగ్గాలి, అందుకని చెప్పి కొంచెం వాటర్ వేసి మళ్ళీ మగ్గనిస్తున్నాను నేను. లేదు వాటర్ వేయకుండా మనం చేసుకోవాలనుకుంటే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ వేయండి. చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం కారం వేసేసి ఒక రెండు నిమిషాలు తిప్పేసి దింపేద్దాం. కారం కలిపేద్దాం మొత్తం నీట్గా. ఇదిగోండి, ఇంకొంచెం ఇలా మగ్గితే దింపేద్దాం మనం. కొత్తిమీర వేసేద్దాం. ఇంకా అయిపోయినట్టే ఇది, ఇంకా కట్టేద్దాం. అయిపోయింది. ఇప్పుడు మా వారి కోసం పచ్చడి చేస్తున్నా. వంకాయ, పచ్చిమిరపకాయ, టమాటా అన్నీ ఉన్నాయి. కొన్ని కొన్ని వేసేసి చేద్దాం. ఇదిగోండి పచ్చిమిరపకాయలు తొడియాలు తీసేస్తున్నాను. అన్నంలో ఖచ్చితంగా పచ్చడి అనేది ఉండాలి. మా వారికి కూరతో పాటు పచ్చడి కూడా చేయాలండి ఖచ్చితంగా. వస్తున్నారా నిమ్రా? తింటాలో వస్తున్నావా? తొందరరా, డాడీ వచ్చేస్తాడు మళ్ళీ. బెండకాయ, టమాటా, వంకాయ. చాకేది
ఇదిగోమా.
Thank you.
రారా, నువ్వు వెళ్ళిపోతాను, నేను కడుగుతా, నేను వెళ్ళిపోతాను, రుద్దుతాను.
ఇదిగోండి, చింతపండు వేసేసాను. మొత్తం కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా నీళ్ళు మొత్తం పోయేదాకా ఉడకబెడదాం. ఇది కొంచెం ఇలా ఉన్నప్పుడే ఇంకా గ్యాస్ కట్టేద్దాము, ఇంకా దించేద్దాం.
జీలకర్ర, ఉప్పు. దీన్ని ఇలా రుబ్బేసుకోవాలండి. ఇంకా మెత్తగా రుబ్బుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తున్నా.
బంగాళదుంప మెంతికూర, అలాగే కలగూర పచ్చడి, తోటకూర పప్పు, వేడి వేడి అన్నం. తోటకూర పప్పు అనేది నిన్న రాత్రి అండి కొంచెం ఎక్కువ చేశాను, అది కొంచెం మిగిలిపోయింది. అయితే మధ్యాహ్నానికి బాగానే ఉందండి, అది కూడా వేసుకొని తిన్నాము. అయితే ఫస్ట్ పచ్చడితో అయితే ఒక ముద్ద తిన్నాము. పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. ఇంకొంచెం బాగా మెత్తగా నేను రుబ్బాల్సింది, కానీ కొంచెం కచ్చాబచ్చగా చేసేసాను. అలా అలా పై పైన తిప్పేసాను, కానీ బాగానే ఉంది. ఇదిగోండి ఇటు వచ్చి నేను కొంచెం పచ్చడి వేసుకొని అలాగే బంగాళదుంప మెంతికూర ఫ్రై చేసుకొని తిన్నాను. కర్రీ కూడా చాలా బాగుందండి. మా వారైతే డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అబ్బాయి ఏంటి గుమగుమలు ఏం చేస్తున్నావు అనుకుంటూ వచ్చాడు. కర్రీ అనేది అంత బాగా వచ్చిందండి, స్మెల్ అనేది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా తోటకూర పప్పులో కొంచెం బంగాళదుంపను అలాగే కొంచెం పచ్చడి కూడా నంచుకొని తిన్నాను. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు ట్రై చేయకపోతే. ఇదైతే చాలా బాగుందండి, మా వారికి కూడా చాలా బాగా నచ్చింది, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఇంకా మా వారు తినగానే ఇంకొక ఒక పది నిమిషాలు కూర్చొని ఇంకా మళ్ళీ డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా తిన్నాను కదా, ఈ ప్లేట్లన్నీ తీసేయాలి నేనే. ఇంకా వాళ్ళైతే కూర్చొని టీవీ చూస్తున్నారు. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.